నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం.
వేదిక తమ్ముళ్ళు వినాలి, వినాలి. మళ్ళీ అరిసే టైం ఉంటుంది, గట్టిగా స్లోగన్స్ ఇవ్వచ్చు, డాన్స్ చేసే అవకాశం కూడా లాస్ట్ లో ఉంటుంది. ఇప్పుడు వినాలి, ఇప్పుడు వినే టైం. వేదిక పైన, వేదిక ముందర కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం జనసేన కార్యకర్తలందరికీ నాకు ప్రాణ సమానమైనటువంటి తిరుపతి పార్లమెంటు ప్రజానీకానికి రా కదిలిరా అని పిలిపిస్తే ఈరోజు వెంకటగిరి గర్జించింది. రాష్ట్రంలో రాజకీయ గాలి మారుతోంది. రాష్ట్రాన్ని రివర్స్ గేర్ లో పెట్టిన తుగ్లక్ పని అయిపోయింది. ఒకప్పుడుది నెల్లూరు జిల్లాలో ఉండి ఇప్పుడు తిరుపతికి వచ్చింది వెంకటగిరి. జిల్లా మారింది, మీ వెంకటగిరి రాత మారిందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఒక్క అభివృద్ధి జరిగిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎవరైనా ఆనందంగా ఉన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ పాలన బాగా లేదని ఇప్పుడే చెప్పాడు ఆనం రామనారాయణ రెడ్డి గారు. మొట్టమొదటిసారిగా అధికార పార్టీలో ఉండి మీ పాలన బాగా లేదని చెప్పిన వ్యక్తి రామనారాయణ రెడ్డి గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. మీది తప్పుడు పోకడని కూడా స్పష్టంగా చెప్పాడు. అక్కడి నుంచి ఒక సీనియర్ నాయకుడిని ఏ విధంగా ప్రవర్తించారో ఒక్కసారి మీరు ఆలోచించాలి. రామనారాయణ రెడ్డి గారికి ఒక రాజకీయ చరిత్ర ఉంది. ఎన్టీఆర్ కేబినెట్ లో, రాజశేఖర రెడ్డి కేబినెట్ లో పనిచేసిన వ్యక్తి. అలాంటి వాళ్ళ మాట కూడా వినకపోతే ఈ తుగ్లక్ ఎవరి మాట వింటారు తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా.
ఆయన అడిగింది మంత్రి పదవి కోసం కాదు, ఇంకోటి కాదు, ప్రజాహితం కోసం అడిగితే ఆయన అక్కడి నుంచి దూరం పెట్టే పరిస్థితి వచ్చింది, ఏ పని చేయకుండా పోయే పరిస్థితి వచ్చింది. అలాంటి సీనియర్ నాయకులు కూడా లెక్క పెట్టుకోని అహంభావం ఎవరిది? ఎవరిది అహంభావం? అవునా కాదా? అహంకారం అవునా కాదా? దీనివల్ల లాభం ఉందా ఈ రాష్ట్రానికి? ఇక్కడ రామకృష్ణ గారు కూడా కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిగా ఐదేళ్ల నుంచి పోరాడాడు. ఆయన కూడా మనస్ఫూర్తిగా మీ అందరి తరపున అభినందిస్తున్నానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. శిశుపాలుడు వంద తప్పులు చేసే వరకు శ్రీకృష్ణుడు భరించాడు, అవునా కాదా చరిత్రలో? ఈ తుగ్లకు వెయ్యి తప్పులు చేశాడు, ఇంకా భరిస్తావా అని మిమ్మల్ని అడుగుతున్నా. భరించే శక్తి మీకుందా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీ అందరికి ఓటుంది. వజ్రాయుధం ఎనభై రెండు రోజులే కౌంట్ డౌన్ ప్రారంభమైంది. ఇప్పటి నుంచి ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలి. ఎక్కడికక్కడ ముందుకు వచ్చి అహంకార విధ్వంస తుగ్లక్ పాలకుణ్ణి తరిమేయడానికి రా కదిలిరా కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఒక ఇంట్లో ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, ఇంటి పెద్ద సక్రమంగా లేకపోతే ఆ ఇల్లు బాగుపడుతుందా తమ్ముడు అని నేను అడుగుతున్నా. ఆ కొంపగా గుల్లైపోతుందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. కానీ ఒక సీఎం, ఒక పాలకుడు విధ్వంసకారుడైతే ఆ రాష్ట్రం ఏమవుతుందని అడుగుతున్నా. బలైపోయిందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నాను. నేడు రాష్ట్రంలో ఇదే జరిగింది. ఒకసారి చూడండి, నేను అడుగుతున్నా, ఇక్కడ ఏ రైతైనా బాగున్నాడా? ఏ యువతకైనా ఉద్యోగం వచ్చిందా? ఏ మహిళలను ఆనందంగా ఉన్నారా? నిత్యావసర వస్తువుల ధరలను అందుబాటులో ఉన్నాయా మీకు? కష్టాలు ఉన్నాయా లేదా మీకు? పేదలు కడుపు నిండా తిండి తినే పరిస్థితి వచ్చిందా? నిన్నే సంక్రాంతి పండుగ అయింది, పండగ కూడా చేసుకోలేకపోయాం. నేను నుండే సంక్రాంతి కానుక, క్రిస్మస్ గిఫ్ట్లు అన్ని ఇచ్చేవాళ్ళు, అన్ని పోయినా ఈరోజు. అన్నా క్యాంటీన్లో ఐదు రూపాయలకే భోజనం పెట్టా, అది పోయింది, ఎవరా కాదా?
ప్రభుత్వ ఉద్యోగులు బాగున్నారా? వాళ్ళ పని అయిపోయింది. ఇప్పుడు వాళ్ళకి కావాల్సింది జీతాలు పెంచమని అడిగే పరిస్థితులు లేరు. మొదటి తారీఖు జీతం వస్తుందా లేదా అడిగితే మళ్ళా జైలు పోతాం కాబట్టి అడగకుండా రాజీ పడే పరిస్థితికి వచ్చారు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకో పక్క వ్యాపారస్తులు ఏమైనా బాగున్నారా? చిరు వ్యాపారస్తులు బాగున్నారా అని అడుగుతున్నా. కుల వృత్తులు ఇక్కడే వెంకటగిరి. వెంకటగిరి అంటే మనకు గుర్తొచ్చేది చేనేత కార్మికులు, వెంకటగిరి చీర, ఏదైనా వెంకటగిరి. మనం ఒకసారి అనుకుంటే చాలా బ్రహ్మాండంగా చీరలు కానీ దోత కానీ ఇవన్నీ తయారు చేసి వెంకటగిరి చీర ప్రత్యేకం. అలాంటి నైపుణ్యం ఉండే చేనేత కార్మికులు ఎవరైనా బాగున్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందరూ మునిగిపోయారు. నేను ఒకటే చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీ హయాంలో యాభై సంవత్సరాల వయసుకే పింఛన్లు ఇచ్చాం, కష్టం వస్తే ఆదుకున్నాం. ఒకసారి రెండు వేల పదహైదులో వరద వస్తే పదివేల రూపాయల కుటుంబానికి ఇచ్చాం. ఈరోజు అరా కొర డబ్బులు ఇస్తున్నాడు తప్ప నేను ఒకటే చెప్తున్నా, ప్రతి ఒక్క చేనేత కుటుంబానికి ఇప్పుడు ముఖ్యమంత్రి చేనేత కంటే ఎక్కువ ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీది. ఇంకో పక్క ఒకరు కాదు, నేను అడుగుతున్నా, ఏ కులమైనా బాగున్నారా? కడాని ఇక్కడ రెడ్లు కూడా ఉన్నారు, వాళ్ళైనా బాగున్నారా? అందరూ మునిగిపోయారు. ఇంకో పక్క ఏ మతస్థులైనా బాగున్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. రాష్ట్రంలో ఏ ప్రాంతంలో ఎవరైనా బాగున్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. దీనికి కారణం ఎవరు? ఎవరు కారణం? ఎవరు కారణం? ఎవరు కారణం? మీరు సిద్ధంగా ఉన్నారా? రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. జగన్ పోవాలి, జగన్ పోవాలి, రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. జగన్ పోవాలి, రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. దానికి సిద్ధమా అని మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా. సిద్ధమైతే గట్టిగా చప్పట్లు కొట్టి మీ హర్షాన్ని ఆమోదం తెలియజేయండి. తమిళలో ఒకటే కాదు, ఇక్కడే మా యువత ఉన్నారు.
నేను యువత కోసం తపన పడ్డాను, అవునా కాదా? ఇరవై ఐదేళ్లకు మునుపు నేను మా యువతకు ఒక ఆయుధం ఇచ్చాను, అదే IT ఆయుధం. అది ఇప్పుడు వజ్రాయుధమైంది. ప్రపంచంలో ఎక్కడికి పోయినా నెంబర్ వన్ ఎవరంటే తెలుగు యువత. దానికి కారణం తెలుగుదేశం పార్టీ. ఈసారి మీరు ఒకసారి ఆలోచిస్తే, నేను ఈ ప్రాంతంలో తిరుపతి జిల్లా తిరుపతి జిల్లాకు ప్రత్యేకంగా చెప్తున్నా, రెండు వేల పద్నాలుగులో సీఎం అవుతానని ఆలోచించాను. తిరుపతి, నెల్లూరు, చెన్నైని ఒక హబ్బుగా తయారు చేయాలని. తిరుపతిలో ఒక విమానాశ్రయం ఉంది, నెల్లూరులో దగదర్తిలో ఇంకొక విమానాశ్రయానికి శ్రీకారం చుట్టాం, చెన్నైలో ఇంకొక విమానాశ్రయం ఉంది, కృష్ణపట్నం పోర్ట్ ఉంది. ఈ మూడు కలిపి ఒక ట్రై సిటీగా తయారు చేసి ప్రపంచంలోనే ఒక మేలైన ప్రాంతంగా తయారు చేయాలని నా కోరిక. దీన్ని కనెక్ట్ చేస్తూ రోడ్లన్నీ వేసాం. మీరు ఒకసారి చూస్తే తిరుపతిలో ఎలక్ట్రానిక్ హబ్గా తయారు చేశాం. టీసీఎల్ వచ్చింది, జోహో వచ్చింది, సెల్కాన్, కార్బన్, డక్కన్ అనేక కంపెనీలు తీసుకొచ్చి వెంకటగిరి నుంచి కూడా ప్రత్యేకమైన బస్సులు వేసి తీసుకుపోతున్నారంటే అది తెలుగుదేశం పార్టీ దూరదృష్టి. ఇంకో పక్కన ఈ ప్రాంతాన్ని ఒక ఆటోమొబైల్ హబ్ గా తయారు చేయాలనుకున్నాం. హీరో మోటార్స్ వచ్చింది, అపోలో టైర్స్ వచ్చింది, ఇంకో పక్కన మీరు చూస్తే రిపబ్లిక్ ఫోర్జ్ వచ్చింది. ఇవన్నీ తీసుకొచ్చి శ్రీ సిటీ కూడా అభివృద్ధి చేసి మీ అందరికీ ఉపాధి ఉద్యోగాలు ఇవ్వాలంటే ఇతను వచ్చిన తర్వాత ఏం చేశాడో ఒక్కసారి మీరే ఆలోచించండి. ఇక్కడే ఏర్పేడు వెంకటగిరి మధ్యలో ఐఐటి తీసుకొచ్చాం, ఐజర్ తీసుకొచ్చాం, ఐఐటిటి తీసుకొచ్చాం. తిరుపతిలో కాలేజీలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఉపయోగించుకొని భారతదేశంలోనే మంచి ఇన్స్టిట్యూషన్స్ అంతా తీసుకొచ్చి మీ పిల్లల్ని బాగా చదివించి మట్టిలో మాణిక్యాలనే పిల్లల్ని బాగా చదివిస్తే ప్రపంచాన్ని జయించే శక్తి ఈ పిల్లలకు ఉంది. అదే నేను ఆలోచించా. అలాంటి తీసుకొస్తే అవి కూడా పోయే పరిస్థితి వచ్చింది ఈరోజు. నేను ఒకటే అడుగుతున్నా, ఒకసారి మీరు ఆలోచించండి. సభలో తిరుమల భక్తుల కోసం ఆరు వందల ముప్పై కోట్లతో నేను గరుడ వాహనం తీసుకొచ్చా. జగన్ గంజాయి తెచ్చాడు.
మన టెంపుల్ సిటీని, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఒక టెంపుల్ సిటీగా ప్రమోట్ చేసి బ్రహ్మాండంగా ముందుకు తీసుకుపోవాలంటే జగన్ దొంగ ఓట్ల సంస్కృతి తీసుకొచ్చాడు తిరుపతిలో. ఈ రోజే మీరు చూస్తున్నారు ఏం జరిగిందో, అవి కూడా చెప్తాను. మనం ఉక్కు పాదంతో ఎర్ర చందనాన్ని అణిచివేసావునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఆ రోజు నా మీద పెద్ద దాడి కూడా జరిగింది, అవి కూడా చెప్తాను. ఇంకో పక్క ఈరోజు సాక్షాత్తు స్మగ్లర్కే చిత్తూరు ఎమ్మెల్యే సీట్ ఇచ్చేశారు. గొప్పడే తమ్ముళ్ళు. ఇంకా మీ అందరికి ఎవరికైనా రక్షణ ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. అలాంటి పరిస్థితికి వచ్చాడు. నేను ఆ రోజు పదహారు కోట్ల పదహారు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు ఒప్పందాలు చేసి ఇతర నిరుద్యోగులు ఇరవై నాలుగు శాతం చేసి దేశంలో అందరికంటే వెనకాల ఉండే పరిస్థితి తీసుకొచ్చాడు. నేను అడుగుతున్నా మా తమ్ముడిని, ఏం తమ్ముళ్ళు, జాబ్ క్యాలెండర్ వచ్చిందా? ఉద్యోగాలు వచ్చాయా? ఏం చెప్పాను ఆ రోజు? చెప్పిన మాట మీద నిలబడ్డాడు అని అడుగుతున్నా. అన్ని పోయే పరిస్థితి వచ్చింది. మనం కియా లాంటి కారు ఫ్యాక్టరీని సౌత్ కొరియా గవర్నమెంట్ ని వాళ్ళందరూ కూడా కన్విన్స్ చేసి తీసుకొస్తే మన దగ్గర ఉండే అమర్ రాజా వేశాడు ఈ యొక్క సైకో జగన్. మీరు జాబ్ రావాలంటే, బాబు రావాలంటే మీరు పనిచేయాలి. ఇంట్లో పడుకుంటే లాభం లేదు. ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ నాడు ఆ క్యాలెండర్ ఎప్పుడు ప్రింట్ అవుతుందో తెలుసా తమ్ముళ్ళు? ప్రింట్ అయిందా? ప్రింటింగ్ ప్రెస్ లో ఉంది. ఇలాంటి వాడు ముఖ్యమంత్రి అయితే ఏమవుతుంది మీ బతుకులు? ఇంకో పక్క మనం IT ఉద్యోగాలు ఇచ్చాం. ఇతను ఏ ఉద్యోగాలు ఇచ్చాడు? ఏ ఉద్యోగాలు ఇచ్చాడు? వాలంటీర్ ఉద్యోగాలు, మటన్ కొట్లో ఉద్యోగాలు, ఫిష్ మార్ట్ లో ఉద్యోగాలు, బ్రాందీ షాప్ లో ఉద్యోగాలు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీ పిల్లలకి బ్రాందీ షాప్ లో ఉద్యోగం కావాలని అడుగుతున్నా. ఇంకో పక్కన మనం ఇంటర్నేషనల్ కంపెనీ తెచ్చాం. టీసీఎల్ లాంటి బ్రహ్మాండమైన బ్రాండ్ హార్డ్వేర్ తీసుకొచ్చాం. ఇతరులు తీసుకొచ్చారు boom boom, president medal, Andhra gold.
ఏ తమ్ముళ్ళు గొప్పడే కదా, అన్ని నాసిరకం. తమిళనాడు దొరుకుతాయి బ్రాండ్లు, తెలంగాణ దొరుకుతాయి బ్రాండ్లు. అదే ప్రత్యేకం Jaganmohan Reddy brand. Wholesale retail అన్ని ఆయనవే. అందుకే మీరు ఆలోచించుకోవాలి, మళ్ళీ రాష్ట్రం బాగుపడాలంటే ఇవన్నీ మీరు చర్చ జరగాలి. ఇంకో పక్క ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి చాలా తెలివైన వాడు, ఒక మంచి రాజకీయ వ్యాపారి, వ్యాపారం చేయడం బాగా తెలిసిన వ్యక్తి. మనలందరినీ పెట్టుబడిగా పెట్టి మనం వేసిన ఓట్లు ఉపయోగించుకొని రాష్ట్రాన్ని మొత్తం దోచేస్తున్నాడు తమ్ముడు. ఇంక రాష్ట్రం అంతా ఏం మిగలదు. నేను నాలుగైదు ఉదాహరణలు చెప్తున్నా. ఎంత గొప్పవాడంటే ఇసుక నుంచి కూడా తైలం చేసే శక్తి ఉండే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు. మున్సిపాలిటీల్లో, కార్పొరేషన్లో టీడీఆర్ అనే బాండ్లు ఉన్నాయి. అంటే విలువైన భూమి ఉంటే డబ్బులు లేకుండా డెవలప్మెంట్ కోసం ఆ బాండ్లు తీసుకుని, ఆ ల్యాండ్ తీసుకుని దానికి బాండ్లు ఇష్యూ చేస్తారు. పనికి రాని భూమి తీసుకుని వీళ్ళ మనిషి లావాదేవీలతో, బినామీ పేర్లతో మొత్తం రాష్ట్రాన్ని కొట్టేసే పరిస్థితికి వచ్చారు. ఒక్క తిరుపతిలో నాలుగు వేల కోట్ల రూపాయలు టీడీఆర్ బాండ్లు ఇష్యూ చేశారు. విశాఖపట్నం లేకపోతే అన్ని సిటీస్ లో మీరు చూడండి, విజయవాడ, విశాఖపట్నం, తణుకు, గుంటూరు అన్ని సిటీలో చేశారు. దగ్గర దగ్గర ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు బాండ్లు ఇష్యూ చేశారు. అంటే ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు దోచుకున్నారు. తెలుగుదేశం వస్తానే, జనసేన వస్తానే ఎంక్వైరీ చెప్పిస్తా, వీళ్ళని బోనెక్కిస్తా, తప్పకుండా అలాంటి వాళ్ళని శిక్షించే బాధ్యత మంది. ఇదొక ఉదాహరణ. రెండో ఉదాహరణ రెడ్ శాండిల్. వెంకటేశ్వర స్వామి సాక్షిగా చుట్టుపక్కలంతా రెడ్ శాండ్ ఉంటుంది. అది కూడా ఒక్క రోజులో పెరిగేది కాదు, యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు పెరిగితే బాగా వుడ్ ఏర్పడి సీజన్ అయి దాంట్లో వాల్యూ వస్తుంది. అలాంటి రెడ్ శాండిల్ వీళ్ళకు ఆర్థిక వనరులుగా తయారైనాయి. స్మగ్లర్స్ ని ప్రమోట్ చేశారు. ఒకప్పుడు మీరు చూస్తే నేను రెడ్ శాండిల్ కోసం నిర్మోహమాటంగా ఉక్కు పాదం మోపాను. ఆ రోజు రెడ్ శాండిల్ ఎవరైతే స్మగిల్ చేస్తారో ముప్పై రెండు మంది కూడా చనిపోతే నేను ఆ రోజు చెప్పా, ఇది నా తప్పు కాదు, ఎవరు రావద్దండి, దీన్ని కాపాడే బాధ్యత నాదని నేను చెప్పి గట్టిగా ముందుకు పోయాను మీకోసం. ఈ రోజు ఐదేళ్లలో ఎక్కడైనా ఒక్క దిక్కైనా పట్టుకున్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. దొంగ వ్యాపారం చేసే వాళ్ళందరికీ రెడ్ కార్పెట్ వేశారు. తిరుపతిలో చేసి పోలీస్ ఎస్కార్ట్లు పెట్టి ఎక్కడికి పంపించాలో అక్కడికి పంపిస్తున్నారు. వీళ్ళు మనుషులా రాక్షసులా అని మిమ్మల్ని అడుగుతున్నా. దేవుడు క్షమిస్తాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇప్పుడే నరసింహయాదవ్ చెప్పాడు, వెంకటేశ్వర స్వామి దేవాలయం ఎంత అపవిత్రమైపోతాందో తమ్ముళ్ళు. ఈ రోజు మన రామాలయం అయోధ్యలో నాలుగు వందల తొంభై ఐదు సంవత్సరాల తర్వాత రామాలయం కడుతున్నామని దేశం అంతా చాలా ఉత్సాహంగా చూస్తా ఉంటే, వెంకటేశ్వర స్వామి కలియుగ దేవుడు, న్యాయాన్ని ధర్మాన్ని కాపాడే వ్యక్తి, తప్పు చేస్తే ఎప్పుడో కాదు ఈ జన్మలోనే శిక్ష వేసే వ్యక్తిని ఆ దేవాలయాన్ని అపవిత్రం చేస్తున్నారు. నాకు ఇంటి దైవం. ఒకటే చెప్తున్నా, ఎవరైనా మీ ఇష్ట ప్రకారం వెంకటేశ్వర స్వామికి అపచారం చేస్తే మిమ్మల్ని ఆ దేవుడు వదిలిపెట్టడు, మేము కూడా వదిలిపెట్టమని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ మధ్య కొండపైకి పోయారా మీరు ఎవరైనా? అన్నదానం బాగుందా? బాగుందా అన్నదానం? ఎన్టీ రామారావు గారు పెట్టింది అన్నదానం సక్రమంగా జరిగింది. లక్ష మందికి భోజనం పెట్టేవాళ్ళం. ఎంతమంది కావాలంటే పెట్టేదానికి కార్పస్ ఫండ్ కూడా వచ్చింది. నేనే ప్రాణదానం ప్రారంభించాను. ఆ రోజే నా మీద పెద్ద దాడి జరిగింది. ఆ వెంకటేశ్వర స్వామి నన్ను కాపాడాడు, మళ్ళీ రాష్ట్రాన్ని కాపాడడం కోసం. అలాంటి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అపవిత్రం చేసే పరిస్థితికి వచ్చారు. అందుకే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఒక రెడ్ శాండిల్ వ్యాపారం చేసే స్మగ్లర్లకి ఒక డెన్ గా తయారయ్యే పరిస్థితి వచ్చింది. అది నా ఆవేదన. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మీ అందరూ చూడండి, పెద్ద ఎత్తున ల్యాండ్ స్కామ్, జలగన్న హౌసింగ్ కాలనీలు ఊర్లు ఊర్లు కట్టామన్నాడు జలగన్న, కట్టాడా ఊర్లు ఊర్లు? కానీ ఎక్కడ చూసినా అవినీతే అవినీతి. పదహైదు లక్షల రూపాయలు భూమి కొని దళారీలు ఇదే ప్రభుత్వానికి యాభై లక్షలు కోటి రూపాయలు కమ్మేశారు. అదే వ్యాపారం అంటే మీరు నేనున్నా మనకి ఏం చేత కాదు. ఇలాంటి దుర్మార్గుల పాలనలో ఈ రాష్ట్రానికి న్యాయం జరుగుతుందని మిమ్మల్ని అడుగుతున్నా.
ఇది అయిన తర్వాత మైనింగ్. ఈ విషయం మీరు జాగ్రత్తగా వినాలి. మైనింగ్ అనే కొందికి వైసీపీ ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి మైనింగ్ మాఫియా తయారైపోయారు. కొండలు, గుట్టలు, చెరువులు అన్ని కనుమరుగైపోయినాయి. అవునా కాదా మిమ్మల్ని అడుగుతున్నా. మామూలు వ్యాపారం కాదు. రెండు ఉదాహరణలు చెప్తాను. గూడూరు చుట్టుపక్కల సిలికా ఉంది. ఎప్పటి నుంచో వ్యాపారం చేసుకుంటున్నారు. నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు చేసే సిలికాని ఈ దుర్మార్గులు హస్తగతం చేసుకుని ఇష్టానుసారంగా అమ్మేసే పరిస్థితికి వచ్చారు. ఎంత బాధేస్తుందంటే అంత బాధేస్తుంది. ఇంకో పక్కన లీజుదారులను తరిమేశారు. పద్నాలుగు వందల రూపాయలకు అమ్ముతూ వేల కోట్లు దోచేసే పరిస్థితికి వచ్చారు. సర్వేపల్లి, వెంకటగిరి క్వార్ట్జ్ ఒకటి కాదు, రెండు కాదు, మూడు వేల రూపాయలు టన్నుంటే యాభై వేలు చేసి మొత్తం అమ్మేసే పరిస్థితి వచ్చారు. అక్రమ మైనింగ్. మొన్నే మా చంద్రమోహన్ రెడ్డి నిరాహార దీక్ష అక్కడే చేశాడు. చూడండి, కేజీఎఫ్ త్రీగా తయారు చేశారు దుర్మార్గులని గట్టిగా పోరాడాడు.
Srivari real estate marketing private limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. Hundred percent vastu, hundred percent clear documents మరియు టైటిల్ నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి. Srivari real estate marketing private limited, Sridhar's Krishna towers, మూడవ floor, Annamayya circle, mini bypass, Nellore. Phone seven eight four two eight two nine one eight six.